గత ఐదేళ్ల వైసీపీ పాలన వల్ల రాష్ట్ర రాజకీయాలు కలుషితమయ్యాయని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక కౌరవ సభను గౌరవ సభగా మార్చామని తెలిపారు. ప్రజాప్రతినిధులు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న ఆయన రోజూ నవ్వుతూ ఉంటే ఆసుపత్రులకు వెళ్లాల్సిన అవసరం లేదన్నారు. సీఎం చంద్రబాబు ఇంతలా నవ్వడం ఎప్పుడూ చూడలేదన్న పవన్ తాను కూడా ఎన్నో మధుర స్మృతులు పొందానని తెలిపారు.
నలభై ఐదేళ్లుగా ఎన్నో కార్యక్రమాలు చూసినప్పటికీ ఇంతలా ఎప్పుడూ ఆస్వాదించలేదని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ప్రజా ప్రతినిధుల సాంస్కృతిక కార్యక్రమాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పలువురు సభ్యుల స్కిట్లు చూసి పడి పడి నవ్వుకున్నారు. అనంతరం ప్రసంగించిన చంద్రబాబు పవన్ కళ్యాణ్కు కూడా ఆయన సినిమాల్లో ఇంత వినోదం దొరకదన్నారు.
నలభై ఐదు సంవత్సరాలుగా చాలా కార్యక్రమాలు చేశాం. ఈ రోజు మీ టాలెంట్ చూసిన తర్వాత ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. మీకు ఇన్ని టాలెంట్స్ ఉన్నాయని నాకే అర్థం కాలేదు. ఇదే మాదిరిగా ఉంటే గాని అందరూ ఉంటే హాస్పిటల్స్ అవసరంలా, ఆరోగ్యంగా ఉంటాం అందరం, ఆనందంగా ఉంటాం, స్ట్రెస్ ఏ ఉండదు. వీడియో చూస్తే మాకే అర్థం కాల, మీరు ఒలింపిక్ గేమ్స్ పోతున్నారా ప్రాక్టీస్ అంటే మీరు ఆడిన విధానం, మీరు చూపించిన చొరవ, ఆ స్ఫూర్తి అన్నింటికంటే రాష్ట్రంలో క్రీడా స్ఫూర్తిని మీరు రగిలించే పరిస్థితికి వచ్చారు. తెలుగు వారి యొక్క వారసత్వం కూచిపూడి. ఈ రోజు నేను మనస్ఫూర్తిగా ఈ పిల్లల్ని అభినందిస్తున్నా, వాళ్ళ మాస్టర్ని అభినందిస్తున్నా. రేపు ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు వీళ్ళ ప్రోగ్రాం ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఒకప్పుడు ఆరోగ్యకరంగా ఉండే రాజకీయాలు ఇప్పుడు కలుషితమయ్యాయని సీఎం అన్నారు. అసెంబ్లీలో మాట్లాడే ప్రతి మాట ప్రజలు గమనిస్తారని తెలిపారు. ప్రజలకు జవాబుదారీతనంగా పనిచెయ్యాలని పిలుపునిచ్చారు.
మిత్రపక్షం లేకుంటే ప్రతిపక్షం లేకపోతే అధికార పక్షం అనేది ప్రజా సమస్యలపైన పోరాడడం కోసం తప్ప వ్యక్తిగత విభేదాలు లేవు. ఒక మాటలో చెప్పాలంటే మన రాష్ట్రంలో రాజకీయాలు కలుషితం అయిపోయినాయి. అసెంబ్లీ అనేది ప్రతిపక్షాలకు జవాబుదారీతనం కాదు, ప్రజలకు జవాబుదారీతనం. ఆ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బూతులు తిట్టుకుంటే మనకు ఆనందం కానీ, తిట్టిన వాడికి ఆనందం కానీ ప్రజలకు కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అసెంబ్లీ కూడా నేను చూశాను, ఎవరికి ఎవరు పోటీ పడి చేసి మాట్లాడారు, సబ్జెక్ట్ పర్ఫెక్ట్ గా చేశారు, ఒక మీనింగ్ఫుల్ అసెంబ్లీ జరిగింది. దానికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను. ఆ రోజు కౌరవ సభగా ఉండే అసెంబ్లీ ఈ రోజు గౌరవ సభగా తయారైంది.
ఎమ్మెల్యేల స్కిట్లు చూస్తే తన గబ్బర్ సింగ్ సినిమాలోని పోలీస్ స్టేషన్ సీన్ గుర్తొచ్చిందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. గత మూడు రోజులుగా సభ్యులంతా పార్టీలకు అతీతంగా సీనియర్, జూనియర్ అనే భేదాలు లేకుండా క్రీడా స్ఫూర్తిని చాటారని కొనియాడారు.
ముఖ్యంగా ఈ కల్చర్ ప్రోగ్రామ్ చూస్తే నాకు నేను చేసిన గబ్బర్ సింగ్ సినిమాలో నా పోలీస్ స్టేషన్ సీన్కి వచ్చింది, చచ్చిపోయాను నిన్న. ఇన్ని దశాబ్దాలుగా ముఖ్యమంత్రి గారు చూస్తున్నప్పుడు ఎప్పుడు ఆయన ముఖం ఇంత నవ్వుగా నేను నా జీవితంలో మనం ఎవరూ చూడలేదు. సింపుల్ గా చెప్పాలంటే మీరు చేసిన performance simple I can say wow. ఈ మూడు రోజుల పాటు మన శాసనసభ్యులు క్రీడల్లో ఉత్సాహంగా పాల్గొని క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించారు. నాకు దురదృష్టవశాత్తు ఏంటో నేను ఎప్పుడు నా క్రీడలు నాకు తెలియదు చిన్నప్పటి నుంచి కూడా. మొట్టమొదటిసారి నాకు కూడా ఒక ఆశ కలిగింది, మేము వచ్చే సంవత్సరం ఒక ప్రయత్నం చేస్తాను. ఈ ఆనందాన్ని వచ్చే కనీసం ఒకటిన్నర దశాబ్దం పాటు మనందరం కృషి చేసి ముందుకు తీసుకెళ్తే తప్ప ఈ గాడి తప్పిన ఈ రాష్ట్రాన్ని గాడి పెట్టాలంటే కనీసం పదిహేను సంవత్సరాలు కనీసం పనిచేయాలి. మూడు పర్యాలు నేను ముఖ్యమంత్రిగా చూడాలి నాకు మనస్ఫూర్తిగా నాకు నాకు ఆశయం, కోరిక కూడా. ఆయన దగ్గర నుంచి నేర్చుకోవడానికి కానీ, ఆయన కింద పని చేయడానికి కానీ నేను అనుక్షణం ఎప్పుడు సంసిద్ధంగా ఉంటాను.
చట్టసభల సభ్యులకు క్రీడా, వినోద కార్యక్రమాల సంస్కృతిని ఎన్టీఆర్ ప్రారంభిస్తే చంద్రబాబు ప్రోత్సహించారని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేసిన ప్రజాప్రతినిధులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు.
నాకు చాలా ఆనందంగా ఉందండి. ప్రతి బడ్జెట్ సెషన్స్ లో కూడా స్పోర్ట్స్ మీటు, సాంస్కృతిక కళా కార్యక్రమాలు ఎప్పుడు జరుగుతూ ఉండేవి. తర్వాత రాను రాను తగ్గుతూ వచ్చాయి. తక్కువ టైంలో చెప్పా, అందరూ కూడా మేము వస్తామని చెప్పారు. సరే, ఇంత సక్సెస్ అవుతుంది నేను కూడా అనుకోలేదు, తక్కువ టైం ఉందని. చూస్తే అందరు ఎమ్మెల్యేలు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా గ్రౌండ్ లో ఉండి మరి ఎంత విజయవంతం చేశారంటే మాటలతో చెప్పలేని పరిస్థితి అండి. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా చెయ్యాలని మా కోరిక సార్. నెక్స్ట్ టైం సీఎం గారు కూడా రావాలి, పవన్ కళ్యాణ్ గారు కూడా మీ మీ ఆధ్వర్యంలో జరగాలి సార్.
ఎన్నో ఏళ్లుగా చంద్రబాబులో ఆవేశం, ఆవేదన చూశాను కానీ ఇంతటి ఆనందం ఎప్పుడూ చూడలేదని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఏ విషయంలోనూ ఎప్పుడు కూడా కాంప్రమైజ్ అయింది చూడలా. ఒకటే ఒక దాంట్లో అవుతుంటాడు, మొహమాటాలతోటి కొంతమందితో కాంప్రమైజ్ అవుతా ఉంటాడు తప్ప పాలిటిక్స్ లో అది కూడా లేదా సార్, మానేయద్దండి సార్, అది ఒకటి ఉంచండి సార్. వ్యసనం, పని పని పని, అందరూ అదే స్థాయిలో పని చేయాలనుకుంటారు. ఆయన అందరూ రాలేరు అనేటువంటిది ఆయనకి మళ్ళీ మళ్ళీ మేము చెప్తానే ఉంటాం. ఆ పర్ఫార్మెన్స్ కి నేను పట్టు వదలను, నన్ను నాతో పాటు తీసుకెళ్తాను మిమ్మల్ని అనే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఆయనలో ఆవేదన చూశాను, ఆవేశం చూశాను, బాధను చూశాను, కానీ ఇంతలా నవ్వింది మాత్రం నేను ఎప్పుడు చూడలే. లోకేష్ గారిని వాళ్ళు నేను చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ వీడియో తీసుకెళ్లి తప్పకుండా భువనమ్మకు మాత్రం మీరు చూపించండి. She would enjoy the best of everything.
అనంతరం ఏర్పాటు చేసిన విందులో నేతలంతా కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు.